ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. చైత్రమాసం శుద్ధ నవమి. ఈ నవమి నాడు శ్రీరామ శ్రీరామనవమి చేసుకోవటం అనేది సనాతన ధర్మంలో అతి ముఖ్యమైనటువంటి విషయం ఇది. ఈ సంవత్సరం పదిహేడవ తారీఖు శ్రీరామ నవమి అనేటటువంటి మహోత్సవాన్ని యావత్ భారతదేశం అంతా కూడా చేసుకుంటుంది. శ్రీరామచంద్రమూర్తి శ్రీ విళంబినామ సంవత్సరము బుధవారము అభిజిత్ లగ్నంలో పునర్వసు నక్షత్రం నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కర్కాటక లగ్నంలో ఆవిర్భావం జరిగింది, జననం జరిగింది అని మనకు రామాయణం చెప్తుంది. వశిష్ఠుల వారు రామ అనేటటువంటి నామకరణం చేసినట్లు, సీతా సమేతుడైన తర్వాత శ్రీరాముడని ఇత్యాదివన్నీ కూడా మనం తెలుసుకున్నటువంటి విషయాలు. మరి శ్రీరామ నవమి నాడు చేయాల్సినటువంటి అనుష్ఠానం ఏదైతే ఉందో అది అందరూ తెలుసుకోవాలి. సాధారణంగా చేసేటటువంటి అనుష్ఠానాల్లో పానకం, వడపప్పు ఇత్యాదివి స్వామివారికి సమర్పిస్తుంటారు, పూజ చేస్తుంటారు. వడదెబ్బ నుండి రక్షిస్తుంది కనుక అది వడపప్పు అయింది. ఎందుకంటే పెసరపప్పుతో వడ చేయం కదా. ఇక్కడ వడ వడదెబ్బ అనేటటువంటిది అంటే ఎండలు తీవ్రంగా ఉంటాయి కనుక ఆ వడదెబ్బ తగలకుండా మనల్ని రక్షిస్తుంది స్వామి ప్రసాదము, అందుకే దాన్ని వడపప్పు అంటారు. ఇక చల్లదనాన్ని ఇస్తుంది పానకం. అది బెల్లము, బెల్లము నీళ్ళల్లో సొంటి, అలాగే మిరియాల పొడి, యాలకల పొడి కలిపి సేవిస్తూ ఉంటారు.
సరే, ఆ విషయాన్ని అలా పక్కకు పెడితే అసలు చేయాల్సినటువంటి అనుష్ఠానం మనకు నిర్ణయ సింధు చెప్తుంది. ఏమిటంటే ఉపోషణం జాగరణం పితృనుద్దస్యాత్తర్పణం తస్మిన్ దినే తు కర్తవ్యం బ్రహ్మప్రాప్తి మభీప్సిభిః. అంటే ఉపవాసం అనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటి అంశం. కానీ మనం చేసేటటువంటి ఉపాసన ఉపవాసం ఎలాంటిదంటే ఏమీ తినకుండా ఉండటం అనేటటువంటిది అది అందరికీ తెలిసినటువంటిది. కానీ ఉపవాస అంటే సమీపమున నివసించటం, అంటే మనసులో రామనామాన్ని రమిస్తూ ఉండటం. అంతేకాని నా కాయశోషణం నా ఉపాసన, కాయాన్ని ఎండబెట్టుకోవటం ఉపాసన కాదు అని మనకి శాస్త్రం చెప్తుంది. కనుక ఆ రోజు అంతా కూడా రామనామంతో మనసుని రమింపజేయాలి. అలాగే జాగరణ అన్నాడు. అంటే మనం అనుకునేటటువంటి జాగరణ ఏమిటి? రాత్రంతా మేల్కొని ఉండటం అని. కానీ రామచంద్రుని యొక్క అనుగ్రహం సర్వ పాపం అంతా కూడా భస్మమైపోవటం, జాగరూకతతో ఉండటం అనేది ఈ జాగరణ అని అంటారు. జాగ్రత్త స్థితిలో ఉండేటటువంటి స్థితి. ఇక ముఖ్యంగా పితృనుద్దిశ్య అంటే పితృనుద్దేశించి తర్పణం చేయటం అత్యంత ప్రధానమైనటువంటి అంశం అది. శ్రీరామనవమి రోజు మనం ఏం చేస్తాం? పూజ చేస్తాం, కళ్యాణాన్ని దర్శిస్తాం, ఇత్యాదివి చేస్తూ ఉంటాం. వీటితో పాటు పితృనుద్దేశించి తర్పణం చేయటం అనేది చాలా విశేషమైనటువంటి పుణ్యతిథి అది. ఆ పుణ్యతిథి నాడు పితృదేవతలను స్మరించటం అంటే అది బ్రహ్మప్రాప్తి, మోక్షాన్ని ప్రసాదించేటటువంటి ఉత్కృష్టమైనటువంటి స్థితి. కనుక తప్పకుండా పితృదేవత తర్పణం అనేది చేసే తీరని. ఇన్ని రోజులు మీరు ఏదో చేసినారు, కానీ ఈరోజు నేను శాస్త్రంలో చెప్పబడినటువంటి అంశాన్ని మీకు నేను తెలియచేస్తున్నాను. కనుక పితృతర్పణ చేయండి, పూజ చేయండి.
ఇక చెప్పబోయేటటువంటి ఉత్కృష్టమైనటువంటి అంశం ఇది. ఇది బహుశా మీరు విని ఉండవచ్చును, అయినా తెలియని వారి కోసం నేను చెప్తున్నాను. ఇది మనకు శ్రీ పద్మపురాణంతర్గత ఉత్తర ఖండలో పరమేశ్వరుడు పార్వతీకి చెప్పినటువంటి ఒక గొప్ప అంశం ఇది. యాభై తొమ్మిదవ అధ్యాయంలో పద్మపురాణము ఉత్తరఖండ యాభై తొమ్మిదవ అధ్యాయంలో యాభై ఒకటవ శ్లోకాన్ని మీరు పరిశీలించి చూస్తే రాముడి యొక్క ఆరాధన మనకు ఎంతటి గొప్ప స్థితిని కల్పిస్తుందో దాంట్లో వివరిస్తారు. అదొకసారి వినండి మీరు. శ్రీరామచంద్రస్యాం నామ్నామష్టోత్తరశతం గుహ్యాద్గుహ్య తమం దేవి తవ ప్రీత్యా ప్రకీర్తితం. ఓ దేవి, శ్రీరాముని యొక్క నామ అష్టోత్తర శతనామావళి నీకు ఇది చాలా గుహ్యాది గుహ్యమైనటువంటి స్తోత్రం. ఇది ఇట్టి స్తోత్రాన్ని నీ ప్రీతి కొరకు నేను తెలియచేస్తున్నాను. ఆ స్తోత్రం ఏమిటంటే, యః పఠే శృణుయాద్యాపి భక్తియుక్తేన చేతసాం. ఎవడైతే ఈ యొక్క అష్టోత్తర శతనామాన్ని భక్తి శ్రద్ధలతో చదివినా లేదా వినినా కూడా సర్వస్మాన్ ముచ్యతే పాత్పాత్ కల్ప కోటి శతోద్భవాత్. కోటి కల్పాల్లో చేసినటువంటి సమస్తమైనటువంటి పాపాలు పేరుకోనుంటాయి. ఆ పాపపు రాశంతా కూడా దగ్ధమైపోతుంది. శ్రీరాముని యొక్క అష్టోత్తర శతనామ స్తోత్రం ఇది. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటిది. నూట ఎనిమిది నామాలను ఉచ్చరిస్తూ స్వామికి పుష్పార్చన చేసినటువంటి వాడు ఆ శ్రీరామ నవమి నాడు చేస్తే కోటి కల్పాల్లో చేసిన పాపం నశించిపోతుందండి. ఒక్కసారి అర్థం చేసుకోండి. మనం ఈరోజు అనుభవిస్తున్నటువంటి సమస్తమైనటువంటి దుఃఖాలకు కారణం ఏమిటి? పాపం. ఆ పాపం పోవాలంటే పరమేశ్వరుడు చెప్పినటువంటి నామ్న అష్టోత్తర శతం నూట ఎనిమిది నామాలతో ఆయన్ని అర్చించటం. చూడండి, పాప ప్రక్షాళన కోసం ఆ పాపాన్ని మనం తొలగించుకునే దానికోసంగా ఏదేదో మతాల్లోకి మనం వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. కానీ సనాతన ధర్మంలో పాపాన్ని తొలగించుకునేటటువంటి ప్రయత్నం మరి ఏ ఇతర మతాల్లో లేదు, లేదు, రాదు కూడా. అలాంటి అద్భుతమైనటువంటి స్తోత్రాలు, అనుష్ఠానాలు అనేకమైనటువంటివి సనాతన ధర్మంలో ఉంటే, ఈ ధర్మాన్ని వీడి మేము జన్మపాపిమని కర్మపాపిమని ఎక్కడెక్కడో మతాలు పుచ్చుకుని తిరుగుతూ ఉన్నారు. మరి వారి పాపం తొలగిపోయిందా అంటావా? లేదు. సనాతన ధర్మాన్ని ధిక్కరించిన పాపం మరొకటి చుట్టుకుంటుంది. మతస్వేచ్ఛ అవసరమే, కానీ ఆ మతస్వేచ్ఛ ఏది సత్యము ఏది అసత్యమనేటటువంటి వివేకం కలిగి ఉండాలి. ఆ వివేకం లేనటువంటి వాడు ఎన్ని మతాలు మారినా కూడా మనకు ప్రయోజనం లేదు. కనుక అలాంటి గొప్ప స్తోత్రం ఈ శ్రీరామ అష్టోత్తర శతనామావళి. ఇది తప్పక ప్రతి ఒక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు పదిహేడవ తారీఖు. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటో తెలుసా సుమా? స్వామివారు బుధవారం ఆవిర్భావం జరిగింది. రేపు పదిహేడవ తారీఖు వచ్చేటటువంటి శ్రీరామ నవమి కూడా బుధవారం కలిసి వచ్చిందంటే ఎంతో ఉత్కృష్టమైనటువంటి తిథి, అది అది అద్భుతమైనటువంటి స్థితి అని కూడా మనం గ్రహించాలి. అలాగే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అనేటటువంటి ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని నిరంతరం అదే చెప్తాను. యమం మంత్రం మహాదేవి. ఈ చెప్పినటువంటి మంత్రం ఏ మంత్రం? రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అని మాటి మాటికి మాటి మాటికి నువ్వు రమిస్తూ ఉండాలి ఆ రోజు. దానివల్ల ఏంటంటే జపేన్నేవా దివాన్ నిషా, రాత్రింబబళ్ళు జపించటం చేత సర్వ పాప విరున్ముక్తు, సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా తొలగిపోయి విష్ణు సాయుధ్యమాప్నుయాత్ అన్నాడు. విష్ణులోకాన్ని చేరుకుంటారు. కనుక కళ్యాణాన్ని దర్శిస్తున్నప్పుడు, ఒక పూజ చేస్తున్నప్పుడు భద్రాద్రికి వెళతారు అందరూ కళ్యాణాన్ని దర్శించేదానికి. అక్కడ కూర్చోండి, కూర్చొని ఈ యొక్క నామాన్ని జపం చేస్తూ ఉండండి. లేదా అష్టోత్తర శతనామావళిని మీరు అంతరం అంతర్గతంగా జపిస్తూ ఉండండి. సెల్ ఫోన్లు ఉన్నాయి అందరి దగ్గర, వాటిలో చూచుకొని హాయిగా ఆ కళ్యాణాన్ని ఒక పక్క తిలకిస్తూ రామనామంతో హృదయాన్ని పవిత్రం చేసుకునే ఒక గొప్ప అవకాశం. లేదండి మేము భద్రాద్రికి వెళ్ళలేము అనేటటువంటి వాళ్ళు స్వగృహంలోనే నివసిస్తూ ఈ చెప్పినటువంటి అనుష్ఠానం చేసి అందరూ కూడా తరించాలని ఆశిస్తూ ఉన్నా.
మరొక్క విషయం ఏమిటంటే, మీకు పూర్వం కూడా నేను చెప్పిన రాముని యొక్క ద్వాదశ నామావళి స్తోత్రం అండి. ఆ స్తోత్రాన్ని వీలైతే బుధవారము అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఒక తొమ్మిది పర్యాయాలు మీరు చేసినారనుకోండి, అనేక జన్మల్లో వచ్చినటువంటిది లేదా ఈ జన్మలో కలిగినటువంటి సమస్తమైనటువంటి దుఃఖాలన్నీ కూడా సమసిపోతాయి, రామానుగ్రహం సిద్ధిస్తుంది. కనుక ఈ దివ్య ముహూర్తాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. శ్రీరాముని యొక్క ద్వాదశ నామావళి స్తోత్రం కానీ, అలాగే శ్రీరాముని యొక్క అష్టోత్తర శతనామావళి స్తోత్రం కానీ మీ దగ్గర లేనటువంటి వారు, గూగుల్లో కొట్టినా కూడా దొరకనటువంటి వారు నాకు ఫోన్ చేయండి. Double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి, మీకు నేను అందిస్తాను. చక్కగా పదిహేడవ తారీఖు ఏప్రిల్ పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అందరూ కూడా శ్రీరామ నవమి అనుష్ఠానం చేసి ముఖ్యంగా పితృదేవతా తర్పణాన్ని వదలకుండా చేయండి సుమా. అది మీకు మోక్షప్రదమవుతుంది, మీ సమస్త దుఃఖాలు తొలగిపోతాయి. పితృదేవత అనుగ్రహం ఎంతైనా అవసరం కనుక ఆ పితృదేవత అనుష్ఠానం తప్పకుండా చేసి తీరండి. చేసి ఈ సంవత్సరము శ్రీరామ నవమిని ఆనందంగా చేసుకొని అందరూ రామానుగ్రహానికి పాత్రవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.